అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. మార్పు కావాలి, congress రావాలి అని ఎవ్వలైతే ఓట్లేసిండ్రో వాళ్ళందరూ రుణం తీర్చుకుంటుండు సీఎం సారు. అన్ని వర్గాలేమో గాని తాగుబోతుల రుణం అయితే మొదలు తీర్చుకుంటుండు. తాగుబోతులకు బ్రాండెడ్ మందు తాగితే రిమ్మ జల్లెక్కి లివర్ జల్ది పాడైతలేవని సుక్క తాగంగానే కిక్కెక్కే కిర్రాకు బీర్లను పట్టుకొచ్చిండు. అది తాగితే భూమి మీద స్వర్గం కాదు, ఏకంగా ఆవుసు తీరకముందే స్వర్గానికి పంపించే చక్కటి బీర్లను తెచ్చిండు. ఇక మూడు రంగుల జెండా పట్టి అని పాటేసుకోండి, మంచిగా తాగుండ్రి. జనాభా నియంత్రణ కోసం సీఎం సారు మస్తు తికమత్ చేసిండు. రోజుకింత పెరిగే జనాభానే గాని తగ్గే జనాభా లేదని భూమి మీద ఎకో సిస్టమ్ను బ్యాలెన్స్ చేసేందుకు ఏమన్నా ప్లాన్ వేసిండా? మధ్యప్రదేశ్లో 24 మంది ప్రాణాలు తీసిన సోమ్ liquor కంపెనీని మన తెలంగాణకు తెచ్చిండు. మొన్ననే చెప్పినాం కదా, తెలంగాణలో కూడా ఊరు పేరు లేని దిక్కుమాలిన బ్రాండ్లు తెస్తుండు రేవంత్ సారు అని. అన్నట్టే సోమ్ బీర్ల కంపెనీకి పర్మిషన్ ఇచ్చిండు. అగో ఇదెక్కడి కంపెనీ, ఎన్నజూలు లేదు అంటే ఈ సొంటోళ్ళ కోసం పెట్టిన కంపెనీయే అది. ఇదే సోమ్ డిస్టిలరీస్ కంపెనీ వాళ్ళు congress పార్టీకి 25 లక్షల ఎలక్టోరల్ బాండ్లు ఇచ్చిర్రు అని అంటున్నారు. దానికి ప్రతిఫలమే తెలంగాణలో ఆ కంపెనీ పర్మిషన్ ఇచ్చుడని చెప్తున్నారు. ఈ సోమ్ కంపెనీ వాళ్ళు హంటరు, వుడుఫీకరు అని చిత్ర విచిత్రమైన పేర్లతోటి బీర్లను అమ్మబోతున్నది. ఈ కంపెనీకి మేలు చేసేటందుకే ఇప్పటికే బ్రాండెడ్ కంపెనీల బీర్లను కావాలని షార్టేజ్ చేస్తున్నది సర్కార్ అన్న ముచ్చట వస్తున్నది. బీర్లు తాగేటోళ్లకు ఈ అనుభవం ఎదురయ్యే ఉంటది. ఇక ఏ వైన్స్లకు పోయినా కేఎఫ్, బడ్వైజరు, నాకౌట్ అటువంటి బ్రాండెడ్ బీర్లు ఏడ కనబడతలేవు. మరి మంది పానాలు తీసిన కంపెనీకి తెలంగాణ సర్కార్ సంకనెక్కించుకొని మరి ఎందుకు ముద్దు చేస్తున్నదో మీ ఊహకే ఇడిచిపెడుతున్నాం. ఇక తెలంగాణలో తాగేటోళ్ళు ఇప్పుడు ఎగురిండిగా మూడు రంగుల జెండా పట్టి అని పాటేసుకొని.